హాయ్ అండి, వీడియోని ఒక్క లైక్ చేయండి. ఈరోజు మొదటిసారి నా ఛానల్ని ఎవరు చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, వీడియోని లైక్ చేయండి. అండ్ ఈరోజు బిగ్ బాస్ ఎపిసోడ్ వచ్చేసి 3 గంటలు 4 గంటలు జరిగి ఉంటుంది. సో ఆ 3-4 గంటల ఎపిసోడ్ మనం 20 నిమిషాల్లో కంప్లీట్ చేసేద్దాం. అంత ఫాస్ట్గా అయితే నేను రివ్యూ ఇచ్చేస్తాను. చాలా షార్ట్గా మెయిన్ మెయిన్ పాయింట్స్ అట్లా మాట్లాడుకుంటూ వెళ్తాను అనమాట. నా రివ్యూస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేసి మీ ఒపీనియన్ నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. సో చిన్న ఛానల్ కాబట్టి ఎక్కువ కామెంట్స్ అండ్ లైక్స్ ఏం రావు, వ్యూస్ కూడా పెద్దగా రావు, కానీ వస్తాయన్న నమ్మకంతో నేను ఇట్లా డైలీ డైలీ వీడియోస్ పెడుతున్నాను. సో నా నమ్మకం ఏ రోజుకి అయినా సరే ఒమ్ము కాదు కాబట్టి ఖచ్చితంగా ఏ రోజుకైనా సరే సక్సెస్ వస్తుందనే నమ్మకంతో మళ్ళీ మళ్ళీ వీడియోస్ చేస్తూనే ఉన్నాను. చూద్దాం ఎంతవరకు వెళ్తుందో మరి ఈ దారి అనేది, చూద్దాం మరి ఎంతవరకు వెళ్తుందో. సో ఈరోజు ఎపిసోడ్ వచ్చేసి ఇంకా బిగ్ బాస్ అయితే స్టార్ట్ అయిపోయింది. రెడ్ టీమ్ బ్లూ టీమ్ అయితే నాగార్జున గారు అయితే డివైడ్ చేశారు. ఈ రెడ్ టీమ్ బ్లూ టీమ్ నుంచి ఎవరైతే విన్ అవుతారో వాళ్ళే లాస్ట్లో కెప్టెన్సీ టాస్క్ అయితే చేస్తారనమాట. సో రెడ్ టీమ్ బ్లూ టీంలో ఇంకా ముందు పాటలు, సాంగ్స్, ఈ డ్యాన్స్లు ఇదంతా అవుతుంది అనమాట. అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో నుంచి లెటర్లు అయితే రావడం జరుగుతుంది. అండ్ డేమోన్ పవన్కి అయితే లెటర్ వస్తుంది. సో అంటే వాయిస్ మెసేజ్ వస్తుంది, వాళ్ళ డాడీ మాట్లాడింది, మేమందరం బాగున్నాం, నువ్వు కూడా బాగుండు నాన్న అని చెప్పేసి. వాళ్ళ డాడీకి ఏదో ఆపరేషన్ అవుతుందంట, అంత ఆపరేషన్ అయినా కానీ తను మాట్లాడింది ఆయన గురించి మాట్లాడి తన ఒపీనియన్స్ అని చెప్పిండు. ఇంకా డెమోన్ అయితే బాగా ఏడ్ చేసిండు అనమాట. అండ్ రీతు వాళ్ళ మమ్మీ అయితే కూడా వాయిస్ మెసేజ్ ఇచ్చేసింది. ఏంటి అంటే, నువ్వు ఎవరి కోసం ఆడుతున్నావు, ఎందుకు వెళ్ళావు బిగ్ బాస్ హౌస్కి, నీ గురించి నువ్వు గేమ్ ఆడు, వేరే వాళ్ళ గురించి కాదు, నేను ఎవరి గురించి చెప్తున్నానో నీకు బాగా అర్థమవుతుంది కదా అని చెప్పేసి రీతు వాళ్ళ తల్లి అయితే గట్టిగానే స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తుంది. మరి రీతు తన గేమ్ చేంజ్ చేసుకుంటుందా లేదా అనేది మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దాం. అండ్ హరీష్ గారికి కూడా లెటర్ వచ్చిందనమాట. హరీష్ గారు అయితే వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ వైఫ్ అయితే లెటర్ రాసింది. సో తను ఏం చెప్పాలనుకుందో ఇంకా అవన్నీ చెప్పేసింది అనమాట. అమ్మా నాకు హెడ్ఏక్ వస్తుంది, మైగ్రేన్ హెడ్ఏక్ ఉంది నాకు కొంచెం. సో ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా సినిమా ప్రమోషన్ గురించి తెలుసు కదా, లవ్ you two అని చెప్పేసి జొన్నలగడ్డ మన డీజే టిల్లు గారు అయితే వస్తారనమాట, Raashi Khanna and KGF heroine. So వీళ్ళు సినిమా ప్రమోషన్ కోసం వస్తారు. అండ్ హౌస్లోకి వెళ్ళి కూడా వీళ్ళు బతుకమ్మ సెలబ్రేషన్ అయితే చేస్తారనమాట. అంటే రీతు హౌస్లోకి రండి అని చెప్తే ఇంకా రీతు అడగడం, నేను పంపించకపోవడమా అని చెప్పేసి నాగార్జున గారు అయితే డీజే టిల్లు గారిని అయితే హౌస్లోకి పంపించి red team blue team divide చేశారు కదా, సో ఎవరు మంచిగా బతుకమ్మ పేరుస్తారు ఏంటి అని డిసైడ్ చేయమన్నప్పుడు బ్లూ టీమ్ విన్ అవుతుందన్నమాట. సో ఈ బ్లూ టీమ్ రెడ్ టీమ్ అని నేను కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతున్నా.
సో ఇమానుయల్ వాళ్ళైతే విన్ అవుతారు అనేది నా యొక్క ఒపీనియన్. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. అక్కడక్కడ క్లిప్స్ క్లిప్స్ చూసినండి ఈ ఎపిసోడ్. సో అదే చెప్తున్నా, ఏదైనా తప్పుగా చెప్పుంటే కనుక కామెంట్ చేయండి. షార్ట్ వీడియోస్ మాత్రం పర్ఫెక్ట్గా చెప్తున్నా. Insta reels and YouTube reels అయితే బాగా వెళ్తున్నాయి అనమాట. షార్ట్స్ వీడియోస్లో మనం క్లారిటీగా మాట్లాడుకుందాం. ఇందులో కూడా క్లారిటీ ఉంటుంది, కాకపోతే కొంచెం ఏదైనా మిస్టేక్ ఉంటే కనుక కామెంట్ చేసి క్షమించండి. ఇంకా బ్లూటూత్ గెలుస్తుంది, ఇంకా వాళ్ళు హౌస్ నుంచి వెళ్ళిపోతారు. దాని తర్వాత ఇంకా హౌస్లో అయితే విజయదశమి సంబరాలు అండ్ బతుకమ్మ సంబరాలు అయితే బాగా జరుగుతాయి అనమాట. దాని తర్వాత నాగార్జున గారు ఆడియన్స్ మీ గురించి ఎవరు ఏమనుకుంటున్నారు అనే దాని గురించి నేనైతే ఒక ఓటింగ్ పెట్టాను. మీకు గ్రీన్ ఎక్కువ వస్తుందా, రెడ్ ఎక్కువ వస్తుందా, థమ్స్ ఇలా వస్తుందా ఇలా వస్తుందా చెక్ చేసుకుందాం అని చెప్పేసి నాగార్జున గారు అయితే అంటారనమాట. శ్రీజ వాయిస్ గురించి జనాలు ఏం చెప్తున్నారు అంటే చేంజ్ చేసుకోవాలని చెప్పేసి తనకి రెడ్ వచ్చేస్తుంది. అండ్ భరణి గారి గేమ్ ఎలా ఉంది అంటే తనకి థమ్స్ బ్లూ గ్రీన్ వచ్చేస్తుంది అనమాట. తనుజది కూడా గ్రీనే వచ్చేస్తుంది. అండ్ సంజన గారిది కూడా గ్రీనే. ఇట్లా ఇంకా ఎవరిది వస్తుంది, సంజన గారిది వచ్చిందో లేదో నేను చూడలేదండి, సారీ. రాముది అయితే రెడ్ కలర్ వచ్చేస్తుంది ఛార్జింగ్. అండ్ ఇమానుయల్ అందరికంటే మంచిగా 91% వస్తుందన్నమాట. ఇమానుయల్ అయితే ఈ టాస్క్లో విన్ అవుతాడు. అండ్ రీతు అలాగే డెమోన్ పవన్ కళ్యాణ్కి అయితే గ్రీన్ వచ్చిందనమాట సోల్జర్కి. సో ఆయన గేమ్ ఇంకా మారుతాడు, మంచిగా ఆడతాడని నమ్మకంతో జనాలు కూడా ఆయనకి మంచిగా ఓటింగ్ అయితే ఇస్తున్నారు. రాము సేవ్ అయిపోయిండు. నేను నిజంగా షాక్ అయిపోతున్నా. ఎక్కడ కనిపించిండు రాము సేవ్ అయిపోయిండు. అక్కడక్కడ మంచిగా కనిపించి లొల్లి పంచాయతీ చేసిన ప్రియా ఎలిమినేట్ అయిపోయింది. నిజంగా వెరీ బ్యాడ్ అనిపిస్తుంది నాకైతే, అన్ఫేర్ ఎలిమినేషన్ అనిపిస్తుంది. ఎందుకంటే గేమ్ ఆడిన వాళ్ళు హౌస్లో చాలామంది ఉన్నారు, సరిగ్గా కనబడని వాళ్ళు కూడా. మరి ఎందుకు వాళ్ళని ఉంచుతున్నారో అర్థం కావడం లేదు. సో ఇది ఇలా ఉండగా ఒక నిమిషం. ఇంకా హరీష్ గారు గేమ్ పరంగా ఎలా ఉన్నారు హౌస్లో, ఆయన ఏం చేంజ్ చేసుకోవాలని వాళ్ళ ఆవిడ రాసిన లెటర్ అయితే చాలా రాసింది. తను కామెడీగా ఉంటాడంట, మరి హౌస్లో మాత్రం కామెడీయే లేదు అసలు. ఆయన చాలా కోపంగా, చాలా భయంకరంగా, చాలా ఫేస్ సీరియస్నెస్ అయితే ఎక్కువగా ఉంది. సో అదే కనిపిస్తుంది కానీ ఇంకా వేరే ఏది కనపడమే లేదు అసలు హరీష్ గారిది. సో ఇంకా ఇలా జరిగిపోయిన తర్వాత మళ్ళీ సాంగ్స్ అని, పాటలని, సింగర్స్ వచ్చి పాటలు పాడతారు, డ్యాన్సులు చేస్తారు, ఇలా జరిగిపోతుంది. దాని తర్వాత మన కోర్టు సినిమా హీరో హీరోయిన్స్ కూడా వస్తారనమాట. వాళ్ళు కూడా మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారు. ఇంకా అయిపోయిన తర్వాత ఎలిమినేషన్ రౌండ్లో అయితే హరీష్ గారు అయితే సేవ్ అయిపోతారు ఫస్ట్ రౌండ్లో. సెకండ్ రౌండ్ వచ్చేసి మన రాము రాథోడ్ కూడా సేవ్ అయిపోతాడు. ఇక్కడ ప్రియా కళ్యాణ్ అయితే చాలా గుండెలు దడదడ అయిపోయినాయి నిజంగా. రాము రాథోడు, ప్రియా అండ్ కళ్యాణ్ ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఊపిరి పీల్చుకున్నారేమో. దాని తర్వాత మాత్రం ఎప్పుడైతే రాము రాథోడు ఎలిమినేషన్ నుంచి సేవ్ అయ్యాడో అప్పుడైతే ఇంకా ప్రియా అండ్ కళ్యాణ్ చాలా డల్ ఫేస్ పెట్టారు. నిజంగా కామనర్స్ అయ్యుండి మీకు మేము అందరం ఇంత బాగా సపోర్ట్ చేసి మిమ్మల్ని గేమ్ ఆడండిరా బాబు మంచిగా అంటే మీరు మాత్రం గేమ్ ఆడడం పక్కన పెట్టి లొల్లి పంచాయతీలు కూడా సరిగ్గా లేక ఏదో అనవసరమైన వాటిలో స్టాండ్ తీసుకొని అనవసరంగా అనవసరంగా గట్టి గట్టిగా అరుస్తూ ఏదో చేసిర్రు. గేమ్ పరంగా అయితే కళ్యాణ్ అయితే ఏమి ఇవ్వలేకపోయాడు. అసలు గేమ్ పరంగా కళ్యాణ్ ఇచ్చుంటే బాగుంటుందేమో, ఇంకా సోల్జర్ మంచిగా ఆడాలి, ఆయన గేమ్ చూడాలని చాలామంది చూస్తున్నారు. మరి సోల్జర్ ఎప్పుడు తన గేమ్ ప్లాన్ చూపిస్తాడో అర్థమవుతలేదు. అండ్ హౌస్లో భరణి గారు చాలా సేఫ్ గేమ్ అండ్ చాలా తెలివిగా ఆడుతున్నట్టు అనిపిస్తుంది. అండ్ ఫ్లోరా గారు అయితే ఆడియన్స్ ఇచ్చిన రేటింగ్ వచ్చేసి నిజంగా గ్రీన్ అండి. నేను షాక్ అయిపోయినా. ఆడియన్స్కి ఫ్లోరా గారి మీద అంత నమ్మకం ఏంటో నాకైతే అర్థం కావడం లేదు. నాకు అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు ఇది స్క్రిప్టెడ్ బిగ్ బాస్ ఏమో అనిపిస్తుంది. నిజంగా బిగ్ బాస్ అనేది స్క్రిప్టెడ్ బిగ్ బాసా లేదా రియాలిటీ షోనా ఏం అర్థం కావడం లేదు. నేను చూసినంత మట్టుకైతే ఫ్లోరా గారి గేమ్ ఎక్కడ లేదు. మరి ఆమెకు గ్రీన్ ఎలా వచ్చిందో నిజంగా అర్థం కావడం లేదండి. ఇది నిజంగా స్క్రిప్టెడ్ ఏమో అనిపిస్తుంది. మీరేమంటారో కామెంట్ చేయండి. ఫ్లోరా గారు ఏదో సంజన లొల్లి పెట్టింది బాత్రూమ్ విషయంలో తప్పితే అక్కడ కనిపించారే తప్పితే ఇంకా తనకి ఎక్కడ కనబడలేదు, ఏం మాట్లాడలేదు, ఏం అంతగా ఎంటర్టైన్మెంట్ కూడా తన నుంచి ఏం లేనే లేదు అసలు. మరి ఎందుకు మరి ఫ్లోరా గారికి అంత సపోర్ట్ ఇస్తున్నారు? ఎందుకంటే ఫస్ట్ వీక్లోనే వెళ్ళిపోతారని చాలా రివ్యూవర్స్ నేను విన్నాను, ఫ్లోరా గారు ఫస్ట్ వీక్లోనే వెళ్ళిపోతారని చెప్పేసి. కానీ అటువంటి ఆవిడ సేవ్ అయి ఉంటున్నారంటే ఇది స్క్రిప్టెడా మరి ఏంటో ఏంటో ఏమో మరి మీరే చెప్పాలి, కామెంట్ చేయాలి. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత టాస్క్ పెడతారు, బొమ్మల టాస్కు, బుట్ట బొమ్మ అని చెప్పేసి కెప్టెన్సీ గురించి. హరీష్ గారు కెప్టెన్సీ కంటెండర్గా సెలెక్ట్ అయ్యారు. అండ్ డెమోన్ పవన్, రీతు, రాము రాథోడ్, ఇంకా ఎవరున్నారు, సుమన్ శెట్టి గారు. సో వీళ్ళందరూ అయితే సెలెక్ట్ అయిపోయారు. బొమ్మలు ఎక్కడెక్కడ ఉన్నాయి, హౌస్కి సంబంధించిన పిక్చర్ అయితే చూపిస్తాడు అనమాట బిగ్ బాస్. హౌస్కి సంబంధించిన పిక్చర్ చూపించినప్పుడల్లా ఆ బొమ్మ తీసుకొచ్చి బుట్టలో వేయాలన్నమాట. అండ్ డిమోన్ పవన్ చాలా యాక్టివ్గా చాలా మంచిగా పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చిండు అనిపించింది నాకు. ఎందుకంటే ఆయన హౌస్ మీద ఆయనకి ఎంత ఫోకస్ ఉందనేది మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఏ బొమ్మ ఎక్కడుంది ఏంటి అనేది చాలా క్లారిటీగా పోయి ఎత్తుకొచ్చేసిండు. సో ఫైనల్గా అయితే మన డెమోన్ పవన్ అయితే కెప్టెన్సీలో అయితే విన్నర్ అయిపోయింది అనమాట. ఆయన మళ్ళీ సెకండ్ కెప్టెన్సీ అయితే ఉన్నాడు ఇంకా హౌస్ పరంగా. ఇంకా ఇమాన్యుల్ వచ్చేసి సెకండ్ కెప్టెన్సీ అయితే తనకి బ్యాచ్ అయితే తొడుగుతాడనమాట. సో దీని తర్వాత ఇంకా బిగ్ బాస్ అయితే ఎలిమినేషన్ రౌండ్ అయితే మళ్ళీ స్టార్ట్ చేసిండు. అదే నాగార్జున గారు ఒక సింహం అయితే ఒక రూమ్లో ఉంటుంది. ఆ సింహం ఎవరి సైడ్ చూసి గాండ్రిస్తుందో వాళ్ళు సేవ్ అవుతారు, ఎవరి సైడ్ అయితే సైలెంట్గా ఉంటుందో వాళ్ళు ఎలిమినేషన్ అవుతారు అని చెప్పేసి ప్రియా అండ్ కళ్యాణ్ నిజంగా చాలా టెన్షన్ తోటి చాలా బాధ అనిపించింది నాకు ఈరోజు నిజంగా చెప్పాలంటే. ఇంకా ప్రియాని అయితే ఎలిమినేషన్ అయితే చేశాడు బిగ్ బాస్. సో ప్రియా మాత్రం ఏడవకూడదని గట్టిగా నిర్ణయించుకుంది డాక్టర్ పాప. కానీ మన సోల్జర్ బాబు అయితే ఫస్ట్ నుంచి చాలా ఎమోషనల్ ఉన్నట్టున్నాడు. అమ్మ ఎంతలా ఏడ్చాడంటే ఫస్ట్ టైం నాకు సోల్జర్ ఏడుస్తూ ఉంటే బాధ అనిపించింది. అండ్ వాళ్ళ మధ్యన ఉన్న ఫ్రెండ్షిప్ బాండింగ్ కానీ, అక్క తమ్ముడంట చాలా మంచి బాండింగ్ అవుతుంది, మంచి ఫ్రెండ్స్. అండ్ నిజంగా శ్రీజ, డెమోను, ఇంకా కళ్యాణ్, ఇంకా ప్రియా మంచిగా ఫ్రెండ్స్లా బాగా కలిసిపోయారు. మంచిగా వాళ్ళ మధ్య ర్యాపో అయితే ఉందనిపిస్తుంది. సో తను అలా ఏడ్చేసరికి బాధ అనిపించింది. ఇంకా వెళ్ళే ముందు ఐదుగురికి డెవిల్ హార్న్స్ ఇవ్వు అని చెప్పేసి నాగార్జున గారు అయితే అంటారనమాట. అంతకంటే ముందు నేను అసలు ఏడవకూడదనే అనుకున్నాను, కానీ మిమ్మల్ని చూస్తే నాకు ఏడుపు వచ్చేసింది. హౌస్లో నేను ఎలా ఉన్నా కానీ ప్రతి ఒక్కరు నా దగ్గరకు వచ్చి నన్ను సంజాయించేవారు, నాతో బాగా మాట్లాడేవారు అని చెప్పేసి ప్రియా అయితే కొంచెం ఎమోషనల్ అవుతుంది, ఏడవకూడదని గట్టిగా నిర్ణయించుకుందనమాట. ఇంకా వెళ్ళే ముందు డెవిల్ హార్న్స్ ఇవ్వు అన్నప్పుడు నాకు ఒక నిమిషం, అంటే ఎర్ర కొమ్ములు, నెత్తిపైన ఎర్ర కొమ్ములు పెట్టు ఎవరికి పెడతావు అన్నప్పుడు ఏడవకూడదు అనుకుంటున్నాను కానీ నాకు ఏడుపు వస్తుంది అదే చెప్పాను అందరు నన్ను బుజ్జగించారు అని చెప్పేసి, నాకు ముగ్గురు గురించి చెప్పాలని ఉంది సార్ అని చెప్పేసి చెప్తాను అనమాట. కళ్యాణ్, శ్రీజ, డెమోన్. సో కళ్యాణ్కి 23 ఏళ్ళు సార్, వాడికి ఆ ఏజ్లో అంత మెచ్యూరిటీ ఎంత ఉందని అసలు అర్థం కాదు సార్. నాకు సొంత తమ్ముడు ఉన్నా అలా చూసుకోడేమో కళ్యాణ్, నేనేం చెప్పాను అన్నీ గుర్తుంచుకో, గేమ్ ఎలా ఆడాలి, ఎలా ఫోకస్ చేయాలి, ఎలా ఉండాలి అని అన్నీ చెప్పాను కదా, అవన్నీ బాగా మైండ్లో పెట్టుకొని గేమ్ స్టార్ట్ చేయి, ఇప్పటికే చాలా లేట్ అయిందని చెప్పేసి కళ్యాణ్కి అయితే చెప్తుంది అనమాట. డిమోన్ అసలు నేను నీ గురించి ఏడుస్తానని అస్సలు అనుకోలేదు, కానీ ఏడవాల్సి వస్తుంది, సో శ్రీజ జాగ్రత్త అని చెప్పేసి చెప్తుంది. నిజంగా శ్రీజ జాగ్రత్త ఎందుకు చెప్పిందో అర్థం కాలేదు పోతూ పోతూ. సో గట్టి వార్నింగే ఇచ్చిందనమాట అందరికీ. ఇక ఫస్ట్ ఎర్ర కొమ్ములు అయితే హరీష్ గారికి ఇస్తుంది అనమాట. ఎందుకు అంటే ఎవరైనా మీది తప్పు ఉందంటే మీరు అస్సలు ఒప్పుకోరు, మీరు మాత్రం అందరిది తప్పు అని అయితే చెప్తారనమాట. అంటే అవును అది నిజం, ఎట్లయినా హరీష్ గారు ఎవరైనా ఏదైనా సరే తప్పు ఉందంటే అస్సలు ఒప్పుకోడు అనమాట. వేరే వాళ్ళదని మాత్రం బాగా వాదిస్తూనే ఉంటాడు. అందుకే నేను మీకు ఎర్ర కొమ్ములు ఇచ్చిన అంటే ఇంకా హరీష్ గారు ఏమనుకుంటున్నారో తెలుసా, పోయేటోళ్ళని ఎందుకు గెలకాలి చెప్పండి అనవసరంగా, పోండి పోండి అనుకున్నట్టున్నాడు. ఇంకా అందుకే పోయేటోళ్ళని ఏం గెలకనే లేడనమాట, సప్పుడే తూకున్నాడు. కనీసం ఇప్పటికైనా సరే అందరితో కలవండి సార్, అందరితో మంచిగా నవ్వండి, మంచిగా ఉండండి అంటే సరే సరే అని చెప్పేసి ఇంకా అంటాడనమాట. ఆ తర్వాత బాబాయ్ భరణి, సిల్లీ రీజన్స్కి అందరినీ నామినేషన్ చేయకండి సార్. సో సిల్లీ రీజన్స్కి నామినేషన్ చేయకండి సార్, నామినేషన్స్ అనేటివి చాలా ఇంపార్టెంట్. సో మీరు గేమ్ మాత్రం చాలా బాగా ఆడుతున్నారు.
రైట్ మూవ్స్ చేస్తున్నారు. ఎప్పుడు ఏం చేయాలి, ఎవరిని ఎలా చేంజ్ చేయాలి, super game sir next level అని చెప్పేసి అందరి భరణి గారి గురించి అయితే చెప్తారనమాట. కొంచెం అందరితో బాగుండండి అంటూ ప్రియా చెప్పింది. ఇంకా ఎవరికి ఇవ్వాలనుకో, సారీ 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 ఇంకా నెక్స్ట్ లెవెల్ మీరు అందరితో బాగా మంచిగా ఆడుతున్నారు గేమ్ అని చెప్పేసి అని చెప్తుంది అనమాట. అండ్ దాని తర్వాత తనుజ గారికి అయితే ఇస్తుంది అనమాట. ఎందుకు అంటే అక్క అంత బాగుంది, కాకపోతే నువ్వు కొంచెం అంత బాగుంది, కొంచెం నువ్వు అలగడం మానేయ్యు అని చెప్పేసి రెడ్ కొమ్మలు అయితే ఇచ్చేస్తుంది అనమాట. అలగడం ఒకటే బాగాలేదు అక్క నీ దగ్గర, అంతా బాగుంది గేమ్ పరంగా సూపర్ సూపర్ డూపర్ అని చెప్పేసి చెప్తుంది అనమాట. అండ్ ఫైనల్గా ఇంకెవరికి ఇద్దాం అనుకుంటున్నావు అంటే ఇంకా కళ్యాణ్కి ఇస్తుంది అనమాట. కళ్యాణ్ ఎందుకు ఇస్తున్నానంటే గేమ్ పరంగా నువ్వు ఇంకా చేంజ్ అవ్వాలి, సో అందుకని చెప్పేసి ఇస్తున్నాను, నువ్వు టాప్ 1లో ఉండాలి అని చెప్పేసి కళ్యాణ్ గురించి అయితే చెప్తానమాట. నేను టాప్ 3 నువ్వు టాప్ 1 అనుకున్నాను అని చెప్పేసి ఇమానుయల్కి అయితే I miss you Emmanuel అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో ఈరోజు ఎలిమినేషన్ వచ్చేసి ఇంకా ప్రియా శెట్టి గారు అయితే ఎలిమినేషన్ అయిపోయారు. సో నాకు ఈ ఎలిమినేషన్ అంత ఫేర్ ఎలిమినేషన్ అనిపించలేదు. ఎందుకంటే చెప్పారు కదండి, ఈ హౌస్లో కనబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అటువంటి వాళ్ళని వదిలేసి ఇలా ఎందుకు బిగ్ బాస్ చేస్తున్నాడో అర్థం కావడం లేదు. ఇంకా హౌస్లో అందరికీ ఇది దసరా సెలబ్రేషన్ మంచిగా గుడ్ వైబ్స్ వస్తున్నాయి అనుకుంటే మన ప్రియా గారికి అయితే ఇది ఒక పీడకల లాగా అయిపోయిందనమాట దసరా సెలబ్రేషన్స్ హౌస్లో. నిజంగా ఇది నచ్చలేదు నాకైతే ప్రియా ఎలిమినేషన్ అవ్వడం. ఎందుకు అంటే తను గేమ్ పరంగా బాగానే స్ట్రాంగ్ పర్సన్, మాటల పరంగా మంచి యుద్ధం చేసే అమ్మాయి. అటువంటి అమ్మాయిని ఎందుకు ఎలిమినేషన్ చేసిరో అర్థం కాలేదు. ఇక ఎలిమినేషన్ అయిపోయింది. ప్రియా అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. మనం కూడా రివ్యూస్ ఇంకా ఆపేద్దాం, నైట్ నిద్ర వస్తుంది నాకు. అండ్ నా ఈ చిన్న రివ్యూస్ అండి, పెద్దగా మ్యాటర్ ఏం మాట్లాడలేదు. ఓన్లీ ప్రియా ఎలిమినేషన్ గురించి మాట్లాడాను. హౌస్లో గేమ్ పరంగా ఎవరెవరు ఎలా ఉన్నారు అనేది చెప్తున్నాను. దివ్య గేమ్ అయితే ఇంకా స్టార్ట్ చేయలేదు. మరి గేమ్ ఎప్పుడు స్టార్ట్ చేస్తుందో, ఎలా మొదలు పెడుతుందో, ఎవరితో మొదలు పెడుతుందో ఈ నామినేషన్లో తెలుస్తుంది అనమాట. మరి ఇప్పటి నుంచి అయినా సరే కళ్యాణ్ గేమ్ మొదలు పెట్టాలనుకుంటున్నారు లేదా కామెంట్ చేయండి. డిమోన్ పవన్ కంటెంట్ కోసం రీతుతో ఉంటున్నాడా అని చెప్పేసి ఒక డిస్కషన్లో వచ్చిందంట. సో అవునా, మరి మీరేమంటారు? కంటెంట్ కోసమే, స్క్రీన్ ప్లే కోసమే, స్క్రీన్ పైన కనిపించడం కోసమే రీతుతో ఎక్కువగా ఉంటున్నాడా? వాళ్ళిద్దరి మధ్యన ఉన్నది ఫేక్ రిలేషన్షిప్పా, అంటే ఫ్రెండ్షిప్ పరంగా ఫేక్ ఫ్రెండ్షిప్పా, గుడ్ ఫ్రెండ్షిప్ అనేది కామెంట్ చేయండి. హౌస్లో ఒక ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడుస్తుంది అని చెప్పేసి దివ్య అయితే చెప్పిందనమాట. నేను ఈ పాయింటే మర్చిపోయాను అసలు నిజంగా. ఇంతకా ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏంటి అంటే డీజే టిల్లు వాళ్ళ టీం వచ్చినప్పుడు దీని గురించి డిస్కషన్ అయితే జరుగుతుంది. ట్రయాంగిల్ లవ్ స్టోరీ ఏంటి అంటే ముందు రీతుని తీసుకొచ్చి పెడుతుంది. రీతుని తీసుకొచ్చి పెట్టిన తర్వాత కళ్యాణ్ తీసుకొచ్చి పెడుతుంది అనమాట. వీళ్ళిద్దరికి సెట్ అవుతుంది అనుకున్నప్పుడు డెమోన్ వస్తాడు. సో డెమోన్కి వీళ్ళిద్దరికి సెట్ అవుతుంది అనుకుంటాం. సో ఈలోపు తనుజ వచ్చి కళ్యాణ్తో ఉంటుంది. సో కళ్యాణ్ తనుజతో ఉన్నాడు అనుకునే లోపు తనుజ అంత స్కోప్ ఇవ్వకపోయేసరికి మళ్ళీ కళ్యాణ్ వచ్చేసి రీతుతో ఉంటుంది. సో రీతు కళ్యాణ్, డెమోన్ ముగ్గురు కలిపి ట్రయాంగిల్ లవ్ స్టోరీ అని చెప్పేసి దివ్య అయితే చెప్తుంది అనమాట. మళ్ళా సంజన గారిని అయితే లేపి అడుగుతాడు, ఏంటమ్మా చెప్పు అన్నప్పుడు, ఇప్పుడు నామినేషన్లో తన బెస్ట్ ఫ్రెండ్ తన రీతు ఉన్నప్పుడు ఈయన ఎందుకు శ్రీజాని సెలెక్ట్ చేశాడో అర్థం కాలేదు సార్, ఇదొక ట్రయాంగిల్ లవ్ స్టోరీ లాగా అనిపించింది, లవ్ స్టోరీ కాదు కానీ ట్రయాంగిల్ లాగా అనిపించింది అన్నట్టుగా చెప్తుంది అనమాట. సో ఈ విషయం నేను మర్చిపోయినా, చెప్పా కదండి బాగా హెడేక్ వస్తుంది, అస్సలు బాగాలేదు. ఇంకా రివ్యూ ఖచ్చితంగా నాకు నేను చూసింది నాకు అనిపించింది నేను చెప్పాలి అన్నట్టుగా చెప్తున్నాను. సో ఈరోజు ఎలిమినేషన్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. ప్రియా ఎలిమినేషన్ ఎంతమంది నచ్చిందో కామెంట్ చేయండి. మాస్ మ్యాన్ ఇప్పటి నుంచి అయినా సరే మరి మారతాడా మారడా అనేది కూడా చూడాలి. శ్రీజ అండ్ డెమోన్ అండ్ కళ్యాణ్ వీళ్ళ గేమ్ ఇంకా స్టార్ట్ అవ్వబోతుంది, ఖచ్చితంగా చూస్తూ ఉండండి. దసరా సెలబ్రేషన్స్ ఇలా జరిగాయి అనమాట హౌస్లో. అంత హై ఏం జరగలేదు, ఏదో ఓవరాల్గా అట్లా అట్లా జరుగుకుంటూ పోయింది. అంత ఇంట్రెస్టింగ్గా అంత అబ్బా సూపర్ ఉందిరా బాబో అనేటట్టుగా ఏం లేదు, అదే నార్మల్గా అయిపోయింది. మరి మీరేమంటారో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye bye, tata, good night, sweet dreams. నిద్ర వస్తుంది ఫ్రెండ్స్.